ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భగవద్గీత అర్జున విషాద యోగము ప్రథమ అధ్యాయము ముప్పై ఏడవ శ్లోకమును అర్జునునికి సందేశమును సంశయములను పోగొట్టుట కొరకై మరి ధృతరాష్ట్రుడు అడిగినటువంటి ప్రశ్నకు సంశయ నివృత్తి కలగాలంటే మరి సంజయుడు ధృతరాష్ట్రుని కొరకు చెప్పాడు, మరి కృష్ణ పరమాత్మ అర్జుని కొరకు చెప్పాడు. కాబట్టి ఈ అర్జున విషాద యోగమును అర్జునుడంటే భ్రాంతితో ఉన్నటువంటి మలిన జీవుడే కదా. కాబట్టి ఈ మలిన జీవుడు అజ్ఞానంతో ఉన్నంత వరకు మరి ఆ దుఃఖముతో ఉన్నవాడైనందువలన మరి దుఃఖానికి కారణమైనటువంటి ఏదైతే ఆ విధంగా మనల్ని దుఃఖపెడుతున్నదో అట్టి దుఃఖము నుండి రక్షించుట కొరకే మనము చేయవలసినటువంటి ప్రయత్నము. కనుక సంజయ ఉవాచ తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. తస్మాత్ నా అర్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః శ్యామః మాధవః. సుఖినః శ్యామ మాధవః. మాధవ ఓ శ్రీకృష్ణ, స్వజనం నా జనమును హత్వా చంపి, కథం ఏ ప్రకారము, సుఖినః సుఖము గలవాడము సుఖము కలవారము శ్యామ అగుదుము. తస్మాత్ అందువలన వయం మేము సబాంధవాన్ బంధువులతో కూడినటువంటి దార్తరాష్ట్రాన్ దార్తరాష్ట్రాదులను దుర్యోధనాదులను హంతుం చంపుట కొరకు నా అర్హ తగము. శ్రీకృష్ణ స్వజనమును చంపి మేమెట్లు సుఖవంతులమగుదుము? కనుక బంధువులతో కూడి ఉన్న దుర్యోధనాదులను మేము చంపము అని అర్జునుడు భ్రాంతి నొందినవాడై చెప్పెను. అందుచేత ఎవరైనను వివేకవంతుడైన వాడు భగవంతుని యందు భక్తి ఉన్నటువంటి వారై అసుర గుణాలను విడిచినటువంటి వారు ఏ వస్తువును ఏ జీవిని చంపినను, కనీసం ఒక చెట్టును చంపాలన్నా కానీ కొందరికి మనసు ఒప్పదనిమాట. ఒక ఇంటి ముందు చెట్టు ఉంటే ఆ చెట్టును అయ్యా తీసివేసుకో, అది ఇంటి ముందర ఉండవద్దు అని చెప్పారంట. మరి ఆ చెట్టును కొట్టివేయాలంటే దానికి ఇప్పుడు వేలు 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 ఇస్తే కానీ దాన్ని తీసివేయరు. పైన వరకు కొట్టేయడము కాదు, భూమి లోపల ఉన్నటువంటి ఆ ఏరు పై వరకు కొట్టేసి భూమి లోపల ఏరు ఉంటే మరలా ఏ విధంగా మరలా మహావృక్షం అవుతుందో, మరి ఆ భూమిలో నుంచి పెకిలించి దాన్ని తీసివేయాలంటే కొన్ని వేలు ఇస్తే కానీ ఆ చెట్టును తీసివేయరు అక్కడి నుంచి. అందుచేత ఒక చెట్టును కొట్టాలంటే కూడా పాపభీతి ఉంటుంది. అందుకు ఆ చెట్టును కొట్టేటప్పుడు కూడా దానికి టెంకాయ కొట్టి అట్లా ఆ విధంగా దాన్ని పూజించి ఆ చెట్టును నరికేస్తారన్నమాట. అంటే ఒక చెట్టులో కూడా ఏముంది? ప్రాణం ఉందా లేదా? ఒక చెట్టులోనే ప్రాణం ఉందని మనము తెలుసుకుంటున్నప్పుడు మరి సకల జీవులందు ప్రాణము లేదా? మరి ఏ జీవిని హింసించినా కానీ అది జీవహింసే కదా. మరి జీవహింస ప్రాణము గల వాటికి జీవహింస అని చెప్పారు. మరి కొందరేమంటారు అంటే మరి కూరగాయలను చెట్టు నుంచి దుంచితే అది కూడా దానికి జీవం ఉంది కదా, అది కూడా పాపమే కదా. మరి బియ్యము మనము వండుకొని తినడం కూడా పాపమే కదా. మరి కూరగాయలు చెట్టు నుంచి కొయ్యడము పాపమే కదా. మరి వాటిని మనం నగులుకొని తినడము పాపమే కదా అని ఈ విధంగా చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ అవన్నీ పాపదోషాలు అని ఒకవేళ అయినను అవి పాపమే అని ఒకవేళ మనము తెలుసుకున్నటువంటి అంత తెలివితేటలు కలిగినటువంటి మానవుడు మరి విచక్షణము చేత మరి దానికంటే మరి ప్రాణ ఇప్పుడు ఒక కాయను ఒక చెట్టు నుండి కోసినప్పుడు అది తనకలాడదే, అది ఆ విధంగా దుఃఖపడుతుందా? ఒక జీవిని మరి మొండెము తలను వేరు చేసి కోసినప్పుడు మరి ఆ పక్కన పడినటువంటి ఆ తల మరి ఈ కాళ్ళు కానీ అంతా కొట్టుకుంటూ ఉన్నాయి కదా, చూడడం లేదా? మనము చూస్తున్నామా లేదా ప్రత్యక్షముగా? ఎంత ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నా కానీ ఈ విచక్షణను కోల్పోయి మరి ఇది కూడా కా పాపమే కదా, అది కూడా పాపమే కదా అనేటువంటి వారికి సమాధానము భగవంతుడు చక్కగా తెలియజెప్పాడన్నమాట. ఏమని? ప్రాణమును పోయడానికి నీకు అధికారము లేనప్పుడు ఒక ప్రాణిని జీ చంపడానికి నీకు అధికారం ఎవరిచ్చారు? అందువలన ఏ జీవిని చంపినా కానీ నీకు నీవే చంపుకున్నట్లవుతుంది. కాబట్టి అందుచేత నీవు ఒక జీవిని చంపినప్పుడు దాని యొక్క పాప ఫలం ఏమిటో తెలుసా మనకు? అనేక కోట్ల జన్మల్లో నీచ యోనుల్లో పడవలసి వస్తున్నది. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. అందుచేత మరి సకల జీవులను మన కొరకు భగవంతుడు పుట్టించినాడు తినడానికి అని మానవుడు విరవిగుతున్నాడు.
అందుకొరకేనా ఇచ్చింది? ఈ సృష్టిలో భగవంతుడు సకల జీవులను అట్లా విధంగా సృష్టించాడయ్యా. మరి భగవంతుడు సృష్టించినప్పుడు మరి అది నా కొరకే తినడానికి అని ఎందుకు నువ్వు ఊహించుకుంటున్నావు? అందువలన ఎప్పుడు కూడా ఏ జీవిని కూడా చంపడం అనేటువంటిది అది ప్రాణ హింస, జీవహింస కిందకే వస్తుంది. కాబట్టి అందువలన జీవుడు ఎప్పుడు కూడా తన్ను తాను ఉద్ధరించుకోవాలంటే ఇతర జీవుల యందు ప్రేమతత్వముతో కూడి ఉన్నట్లయితే సర్వభూతదయా పుష్పం అని భగ భాగవతములో అష్ట అష్ట పుష్పములను గురించి మనకు చక్కగా తెలియజెప్తాడనమాట. అహింసా ప్రథమం పుష్పం, సర్వభూతదయా పుష్పం, శమం పుష్పం, దమం పుష్పం, ఇంద్రియ నిగ్రహం పుష్పం, తప పుష్పం. మరి ఇవన్నీ కూడా పుష్పము పుష్పము అంటే వాటన్నిటి యందు దయగలిగి ఉండుటయే బుద్ధిలో వివేకవంతుడైనటువంటి వాడు సాక్షాత్కార జ్ఞానమును పొందుట కొరకై ఆ విధంగా హింస లేకుండా మనసును భగవంతుని యొక్క చింతనలో దైవధ్యానము చేస్తూ ఆత్మోన్నతుడైనట్లయితే అతనికి సర్వకాలములందు కూడా అతనికి దుఃఖం అనేదే లేదు. కనుక సర్వమానవులారా, భగవంతుని యందు భక్తి కలిగి ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మనము సంపాదించుకోవాలంటే ఈ జన్మ మందే గాని ముక్తి మరి ఏ జన్మ మందు లేదు. చేజేతదను తెలియక మానవుడు చెడిపోవు నారాయణ. ఈ జన్మ మందే గాని ముక్తి మరి ఏ జన్మ మందు లేదు. కాబట్టి నువ్వు ఈ జన్మ మందే నీకు మోక్షం కావాలన్నటువంటి అపేక్ష నీకు సం సంపూర్ణంగా ఉన్నట్లయితే నువ్వు తప్పకుండా దాని గురించి ప్రయత్నం చేయి. నువ్వు ఈ జన్మలోనే నీవు మోక్షాన్ని పొందగలుగుతావు. మరి అట్టి భగవంతుడు ఇచ్చినటువంటి నీకు బుద్ధి వివేకాన్ని తెలివితేటలను భగవంతుడు సంపూర్ణంగా మనకి ఇచ్చాడు. కాబట్టి అట్టి విచక్షణారాహిత్యం కోల్పోయిన వాడు మాత్రమే నేను ఎవరినైనా లేపేస్తాను, ఎవరినైనా చంపుతాను, ఏ జీవినైనా తినేస్తాను అని అనుకున్నట్లయితే అప్పుడు మరి ఆ జీవులను చంపి ఈ శరీరాన్ని పెంచుకొని ఈ శరీరం ఒకనాడు శవమైపోయే దాని కొరకు అన్ని జీవులను తినేయడము నీకు ధర్మమా? ధర్మమేనా నీకు? ఆలోచన చేయి, ఆలోచన చేయి ఒకసారి. మరి ఏ జీవిని చంపి దేన్ని తిన్నా కానీ మరి ఈ శరీరం ఒకనాడు శవమైపోతుంది, ఆ సత్యం తెలుసుకో. మరి ఈ దేహంలో ఏది విలువైన వస్తువు? మరి ఈ దేహంలోండి సూక్ష్మదేహం బయటికి వెళ్ళిపోతేనేమో ఈ స్థూల దేహము శవమైపోతుండే.
ఈ సూక్ష్మదేహం బయటికి వెళ్ళిపోయినప్పుడు ఆ సూక్ష్మ రూపంలో ఉన్నటువంటి ప్రాణవాయువు ఆ సూక్ష్మదేహముతో బయటికి వెళ్ళిపోయినచో స్థూల దేహము శవమైన పిమ్మట దీన్ని ఎవరూ ముట్టరు, దీన్ని ఎవరూ తాకరు. అందుచేత ప్రాణమున్నంత వరకే మానవుడుగా గుర్తింపు ఉన్నది, విలువ ఉన్నది, గౌరవం ఉన్నది, కీర్తి ఉన్నది, ఐశ్వర్యం ఉన్నది. అందువలన అందరూ గౌరవిస్తారు. మరి ఆ ప్రాణము పోయిన తరువాత ఈ దేహాన్ని ఎవరూ తాకరు అన్నటువంటి సత్యాన్ని ఎవరు గుర్తించి తెలుసుకుంటారో అప్పుడు దీని మీద ఆ వ్యామోహమును విడిచిపెట్టి సర్వభూతముల యందు ఆ ప్రేమతత్వముతో కూడి ఉన్నట్లయితే ఎక్కడ నీకు మరి మా కులము గొప్పది వాళ్ళ కులము తక్కువదని చెప్పినటువంటి మాటలు ఏ శాస్త్రమునందు, ఏ ఉపనిషత్తునందు కానీ, ఏ భగవద్గీతలో కానీ, ఏ బ్రహ్మసూత్రాల్లో కానీ ఎక్కడా చెప్పలేదు మనకు. ఇవన్నీ ఆనాడు ఎవరెవరు ఏ ఏ వృత్తి చేస్తుంటే ఆయా వృత్తిని బట్టి ఆ కులముగా వాళ్ళు భావించుకున్నారు. ఇప్పుడు ఒక వడ్రంగి పని చేస్తుంటే వాళ్ళు వడ్రంగి వారు అన్నారు, చెక్క పని చేస్తూ ఉంటే. ఒక కమ్మరి పని చేస్తుంటే వాళ్ళు కమ్మరి వాళ్ళు అన్నారు. మరి కుమ్మరి పని చేస్తూ ఉంటే వాళ్ళు కుమ్మరి వాళ్ళు అన్నారు. ఇట్లా వ్యాపారం చేస్తుంటే వైశ్యులు అన్నారు. ఇట్లా పది మందికి జ్ఞానబోధ చేస్తూ ఉంటే వాళ్ళు బ్రాహ్మణులు అన్నారు. అందుచేత ఈ విశ్వములో అనేకమైనటువంటి వృత్తులు అన్నీ మనకు ఉపయోగకరమే కదా. ఒక గంప అల్లాలంటే అది కేవలము ఒక ఎరుకల వారు మాత్రమే ఆ గంప అల్లగలుగుతారు. మరి మిగతా మిగతా వాళ్ళు అల్లగలుగుతారా? మరి ఈనాడు ఇంత మరి ఇంత కరెంటు ఉండి మరి ఇంత విపరీతమైనటువంటి ఎండల కాలంలో కూడా కరెంటు పోతే అవిసెనకర్రతో మనం విసురుకోగలుగుతాం. అవిసెనకర్ర ఎవరు తయారు చేశారండి? మనం తయారు చేసుకోగలుగుతామా? ఇప్పుడంటే ప్లాస్టిక్ ఇవన్నీ వచ్చినాయిలే. మరి పూర్వకాలం నుంచి అనాది నుంచి మేదరి వాళ్ళు అవిసెనకర్రలను తయారు చేశారు కదా. మరి వాళ్ళు ఎంత గొప్పవారు, మరి వాళ్ళు తక్కువ అంటామా మనం? మరి మన గుడ్డలను మనమే పిండేసుకోలేకుండా పోతున్నాం. ఇంకొక వ్యక్తి వచ్చి మన గుడ్డలను బాగా శుభ్రంగా దాన్ని తయారు చేసి ఇస్త్రీ చేసి తీసుకొని వచ్చి మనకు ఇస్తున్నాడంటే మరి అది ఒక వృత్తి ఆయన చేశాడు అంతేగాని అది ఒక కులంగా భావించుకోవద్దు. ఇట్లా లోకంలో ప్రతి ఒక్కరు కూడా ఏ ఏ కులాలుగా భావించుకొని ముద్ర వేసుకున్నారో అవన్నీ కూడా ఆ ముద్రలను తీసివేసుకొని చెరిపివేసుకొని మరి అందరిలో కూడా ఉన్నటువంటి ఆత్మ చైతన్యము ఒక్కటే. కాబట్టి సకల జీవుల యందు నేనున్నానని పరమాత్మ చెబుతూ ఉంటే మరి ఏ జీవిలో లేదు చైతన్యము? ఏ జీవిలో ఆత్మ లేదు? మరి ఆత్మ చైతన్యము లేకుండా ప్రాణశక్తి లేకుండా మరి ఏ దేహమైనా కదులుతుందా?
కాబట్టి బోధ బోధించే వారికైనా ఆ ప్రాణమే ఆధారము, మరి చేతులతో పనులు చేసేవారికైనా ఆ ప్రాణమే ఆధారము. అట్లా విధంగా ఏ ప్ర పని చేయాలన్నా, ఏ వృత్తి చేయాలన్నా, ఏ కర్మ చేయాలన్నా కానీ భగవంతుడే సర్వాధిష్టాన చైతన్య స్వరూపమై సకల జీవులయందు ఏకం ఏవ అద్వితీయం పరమాత్మ స్వరూపమై ఉన్నదని, అట్టి పరమాత్మయే ఈ దేహమునందు ప్రత్యేగాత్మగా ఉన్నదని, ఈ ప్రత్యేగాత్మ పరమాత్మల ఏకత్వమే బ్రహ్మము నేనై ఉన్నాను అన్నటువంటి ఈ సత్యాన్ని ఏనాడు గుర్తిస్తాడో అప్పుడే మానవునికి విజయం, వీరస్వర్గము. అది తెలుసుకోలేనంత వరకు ఈ మానవుడు మరలా ఈ సంసార సాగరంలోనే ఈ జననమరణ ప్రవాహంలో తిరుగుతుంటాడు. కాబట్టి అందరూ కూడా పవిత్రమైనటువంటి ఈ జ్ఞానయజ్ఞములో భగవ వేదాంత లక్షణాలు బోధించినటువంటి ఈ అంతరార్థ భగవద్గీతను తెలుసుకొని అందరూ జీవితాన్ని సార్థకం చేసుకుంటారని కోరుకుంటూ హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.